మా ఇంటి ముందు ముగ్గు. నమస్తే, మీరు ఏంటి స్పెషల్, మీరు ఏం చేసుకురు అనేది కామెంట్లో చెప్పండి. నేనేం చేసుకున్నానో చూపిస్తే ఇప్పుడైతే లంచ్కి అయితే మీరు ఏం చేసుకురు అనేది చెప్పండి. నేను లంచ్కి ఏం చేసుకున్నాననేది చూపిస్తాను. మార్నింగ్ అయితే చపాతీ, చపాతీకి కర్రీ వచ్చేసి ముద్ద ఆలు, ముద్ద కూరలాగా, తోట కొయ్యకూర, తోటకూర కాదు కొయ్యకూర, కొయ్యకూర అయితే చేసుకున్నా. కాకరకాయ పొడి, జొన్న సంకటి తినాలనిపించింది, జొన్న సంకటి అయితే చేసుకున్నా. కూరలన్నీ తీసుకున్నా. ఇవైతే సదర పెట్టేసేయాలి, ఇప్పుడైతే వాడిపోతున్నాయి. ఈరోజు లంచ్ అయితే జొన్న సంకటి చేసుకొని, నిన్నటి సాంబారు, ఈరోజు పెరుగు, నిన్నటి దోసకాయ పచ్చడి, కొన్ని ఈరోజు కూరలు అన్నీ కలుపుకొని అయితే మంచిగా తినేసినాను శుభ్రంగా. మీరేం చేసుకున్నారన్నది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్.